ఎమర్జెన్సీని దాశరథి సపోర్ట్ చేశాడు, శ్రీశ్రీ సపోర్ట్ చేశాడు, దాశరథి సపోర్ట్ చేశాడు. తెలంగాణ ఉద్యమాన్ని నారాయణ రెడ్డి గారు వ్యతిరేకించారు, దాశరథి వ్యతిరేకించాడు. కానీ దాశరథి ఒక్కడే విక్టిమ్ అయ్యాడు. ఎమర్జెన్సీని ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధిస్తే శ్రీశ్రీ సపోర్ట్ చేశాడు, ఇందిరాగాంధీ సపోర్ట్ చేశాడు, దాశరథి ఇందిరాగాంధీ సపోర్ట్ చేశాడు. ఎమర్జెన్సీని కీర్తిస్తూ శ్రీశ్రీ కవిత్వం రాశాడు, దాశరథి కవిత్వం రాశాడు. ఇద్దరు రాసినప్పుడు దాశరథి ఒక్కడే విక్టిమ్ అయ్యాడు. శ్రీశ్రీ క్షమాపణ చెప్పాడు, వదిలేశారు. అప్పుడు విప్లవోద్యమం కూడా ఏమన్నది, ఆయన పసివాడి లాంటి మనస్తత్వం కాబట్టి మనం క్షమించాలి. ఈ పసివాడి లాంటి మనస్తత్వమే దాశరథిది అని ఎందుకు అనుకోలేకపోయింది? ఈయన క్షమాపణ చెప్పలేదు. ఈయన క్షమాపణ చెప్పించడానికి ఎవరన్నా ప్రయత్నం చేశారా? ఎవరు ప్రయత్నం చేయలేదు. నిజానికి మధ్యవర్తులు ఎవరన్నా ఉండి క్షమాపణ చెప్పించే ప్రయత్నం చేసి ఉంటే దాశరథి వ్యక్తిత్వం ఇంకొక రకంగా ఉండేదేమో.